Welcome to 77 MEDIA. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. తాజాగా పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే వర్మను పూర్తిగా పక్కన పెట్టబోతున్నారా అనే ప్రచారం అయితే జోరందుకుంది. 2024 ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసి గెలిచారు. ఆ సమయంలో ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారితో కలిసి వర్మ గారు ప్రచారం చేయడం జరిగింది. ఆయన గెలుపు కోసం చాలా కృషి చేశారు. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత వర్మ గారికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం లేదు. అదే కాకుండా జనసేన పార్టీ ఆవిర్భావ సభలో నాగబాబు గారు వర్మ గారిపై కొన్ని వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపుకు జనసేన పార్టీ నాయకులు, ఆ నియోజకవర్గం ఓటర్లు మాత్రమే, ఎవరైనా నా వల్ల పవన్ కళ్యాణ్ గారు గెలిచారు అనుకుంటే అది వారి కర్మ అనే వ్యాఖ్యలు చేయడంతో అప్పట్లో ఆ వ్యాఖ్యలు దుమారం లేపాయి. అయితే తాజాగా నాగబాబు గారు ఎమ్మెల్సీ అయ్యారు. ఆయన పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడ కొంత ఉద్రిక్తత వాతావరణం కూడా నెలకొంది. కొంతమంది వర్మ గారికి అనుకూలంగా నినాదాలు చేశారు. మరో కొంతమంది జై జనసేన పార్టీ అంటూ నినాదాలు చేయడంతో అక్కడ పోలీసులు ఎలాంటి ఉద్రిక్తత చోటు చేసుకోకుండా చర్యలు తీసుకున్నారు. ఆ నియోజకవర్గంలో నాగబాబు గారు పర్యటించినప్పుడు జరిగిన పరిణామాలను చూస్తే ఇక పూర్తిగా వర్మ గారిని దూరం పెట్టబోతున్నారు అనే సంకేతాలు క్లియర్గా అర్థమవుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన ఎప్పుడు పడితే అప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించలేరు. ఆయన డిప్యూటీ సీఎంగా రాష్ట్రంలో పర్యటించాలి. అలాగే ఆయన కొన్ని సినిమాలు ఒప్పుకున్నారు, అవి పూర్తి చేయాలి. ఆయన ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆయన పిఠాపురం నియోజకవర్గంలో ఎప్పుడంటే అప్పుడు పర్యటించాలంటే కుదరని పని. అలా అని అక్కడ వర్మ గారికి మాత్రం పెద్దగా ప్రాధాన్యత లేకుండా పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పిఠాపురం నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు చాలా తక్కువగా వెళ్తుంటారు. మరి అలాంటి సమయంలో టీడీపీ నేతగా ఉన్న వర్మ గారికి ఆ నియోజకవర్గం యొక్క బాధ్యతలు ఒప్పజెప్పాలి. అక్కడ ఏదైనా అభివృద్ధి పనులు చేయాలన్నా లేదా ప్రభుత్వం తరపున ప్రజలకు అందుబాటులో ఉండాలన్నా ఇవన్నీ వర్మ గారు చూసుకోవాలి. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ మొత్తం బాధ్యత వర్మ గారికి అప్పగిస్తే ఆయనకు ప్రాధాన్యత పెరిగిపోతుంది. అప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో ప్రజల్లో ఎక్కువగా వర్మ గారికే గుర్తింపు ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారిని అంతగా గుర్తు పెట్టుకునే అవకాశం ఉండదు. మనము ఇక్కడ ఒక్క విషయాన్ని గమనించాలి. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి 2024 ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఇకపై ఎప్పుడు ఎన్నికలు జరిగినా పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచే పోటీ చేసే అవకాశం ఉంటుంది. మరి ఆయన్ను ప్రజలు గెలిపించాలంటే పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి చాలా కృషి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారు తన అడ్డాగా మార్చుకోవాలి. ఇక జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోటీ చేస్తారంటే పిఠాపురం నియోజకవర్గం అని ప్రజలంతా చర్చించుకోవాలి. మరి అలాంటి ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు వర్మ గారికి ఇక్కడ బాధ్యతలు అప్పగిస్తే ఆయనకు ప్రజల్లో గుర్తింపు వస్తుంది. తర్వాత రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినా అక్కడ ప్రజలు ఆయన్ను ఎన్నుకునే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఇటు సినిమాలు చేయాలి, ఇటు ఆరోగ్యం చూసుకోవాలి, ఇవన్నీ చూసుకునే సమయంలో ఆయన ఆ నియోజకవర్గంలో పెద్దగా పర్యటించరు కాబట్టి ప్రజల్లో కూడా కొంచెం వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు వర్మ గారికి పెద్దగా ఆ నియోజకవర్గంలో ప్రాధాన్యత లేకుండా చేయాలంటే ఆయనకు చెక్కు పెట్టాలి. అందుకే తాజాగా ఎమ్మెల్సీ నాగబాబు గారికి పిఠాపురం నియోజకవర్గం బాధ్యతలు అప్పగించబోతున్నారు. ఇకపై ఆ నియోజకవర్గంలో ప్రభుత్వం తరపున ఎలాంటి అభివృద్ధి పనులు జరగాలన్నా, ఎలాంటి శంకుస్థాపనలు చేయాలన్నా నాగబాబు గారే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారి సోదరుడు కాబట్టి ఆయన పవన్ కళ్యాణ్ తరపున ఆ నియోజకవర్గంలో ఎంత చేసినా అక్కడ నాగబాబు గారు పోటీ చేసే అవకాశం ఉండదు. ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తారు కాబట్టి ప్రజల్లో పవన్ కళ్యాణ్ గారికి గుర్తింపు వస్తుంది. అప్పుడు ఆ నియోజకవర్గంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే గెలవడం ఈజీ అయిపోతుంది. ఈ విధంగా జనసేన పార్టీ నాయకులు ఆలోచించి మా నాయకుడిని దూరం పెడుతున్నారని వర్మ అనుచరులు కూడా ఆరోపణలు చేస్తున్నారు. తాజాగా నాగబాబు గారు పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించారు. నూతన తహసీల్దార్ కార్యాలయం ప్రారంభించడంతో పాటు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన ప్రారంభించడం జరిగింది, శంకుస్థాపనలు చేశారు. అయితే ఆ కార్యక్రమంలో వర్మ గారు పాల్గొనలేదు. అంటే ఇక పూర్తిగా వర్మ గారికి ఆ నియోజకవర్గంలో ప్రాధాన్యత లేకుండా చేయాలనే ఆలోచనలో మెగా బ్రదర్స్ ఉన్నారు అని ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది.
2024 ఎన్నికల్లో తన ఎమ్మెల్యే సీటు త్యాగం చేసి వర్మ గారు పూర్తిగా మోసపోయారనేది ఇక్కడ అర్థమవుతుంది. అయితే తెలుగుదేశం పార్టీ తరపున వర్మ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఆ నియోజకవర్గంలో. కాకపోతే అక్కడ గెలిచింది జనసేన పార్టీ అధినేత కాబట్టి ఎక్కువగా ఆయనకే ప్రాధాన్యత ఉంటుంది, వర్మ గారికి తగినంత ఉండదు. రాజకీయాలలో తన మన అనేది ఉండదు. మంచి చేసిన వారిని గుర్తు పెట్టుకొని వారికి ఏదో చేద్దామనే ఆలోచన కూడా రాజకీయ నాయకులకు ఉండదు. అలాంటి రాజకీయాల్లోనే ఇప్పుడు వర్మ గారు ఇరుక్కుపోయి పూర్తిగా మోసపోయారు. మొత్తానికైతే వర్మ గారికి చెక్ పెట్టడానికి మెగా బ్రదర్స్ మంచి స్కెచ్ చేశారు. ఇక పిఠాపురం నియోజకవర్గంలో వర్మ గారిని పూర్తిగా పక్కన పెట్టే విధంగా రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక్కడ పూర్తిగా నష్టపోయింది వర్మ గారు అని చెప్పవచ్చు. మరి రాబోయే రోజుల్లో వర్మ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉంటారా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఏమైనా వెళ్తారా అనేది కూడా త్వరలోనే తెలిసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే వర్మ గారు పెద్దగా మాట్లాడడం లేదు, ఆయన మౌనంగా ఉన్నారు. ఆయన ఎప్పుడైతే ఆ మౌనాన్ని వీడతారో అప్పుడు పూర్తిగా రాజకీయంగా ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది తెలిసే అవకాశం ఉంటుంది. మొత్తానికైతే పార్టీ అధినేతల మాటలు విని వర్మ గారు పూర్తిగా మోసపోయారు. రాజకీయంగా ఆయన్ను చాలా బలహీనపరచడానికి జనసేన పార్టీ నాయకులు కూడా కృషి చేస్తున్నారని ఆయన వర్గీయులు ఆరోపణలు చేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూద్దాం.